ఒక రాజు అతికోపి, అహంకారం కలవాడు. ముందు వెనుక ఆలోచించకుండానే ఎంత పని అయినా చేసేవాడు. ఆయన్ను చూసి ప్రజలు గడగడా వణికేవారు. ఒకనాటి ఉదయం రాజుగారి మంగళ మంగలి గడ్డం చేసేటప్పుడు ప్రమాదవశాత్తు చిన్న గాటు పడింది. మరి కాసేపటికల్లా రాజుగారి అశ్వశాల అంటుకున్నది. రాజుగారి ఉత్తమ అశ్వం చచ్చిపోయింది. జాము పొద్దెక్కేలోపు ఇంకొక దుర్వార్త వచ్చింది. రాజుగారి పడవల్లో ఒకటి సముద్రంలో మునిగిపోయిందంట. పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశానో గాని మధ్యాహ్నం కాకముందే నాకు మూడు అరిష్టాలు జరిగాయి అనుకున్నాడు రాజు. ఆలోచించగా ఆ ఉదయం తాను మొదట చూసిన ముఖం చాకలివాడిదని రాజుకు గుర్తొచ్చింది. తెల్లవారుజామున చీకటి ఉండగానే రాజుగారు షికారుకు పోతుంటే చాకలి ఎదురై దండం దొరా అన్నాడు. ఆ దుర్మార్గుడు ముఖం చూ చూడబట్టే ఇన్ని సంఘటనలు జరిగాయి. ఆ చాకలిని పట్టుకుని తీసుకువచ్చి ఉరి తీయండి అని రాజు భటులకు ఆజ్ఞాపించాడు. చాకలిని పట్టుకొచ్చి విచారించి కారణం చెప్పి శిక్ష విధించాడు. వాణ్ణి ఉరి తీస్తుంటే చూడటానికి ఊరంతా పోగైంది. ఆఖరి క్షణంలో చాకలి రాజుగారికి ఒక విజ్ఞాపన చేసుకుంటానన్నాడు. ఏమిటి నీ విజ్ఞాపన అన్నాడు రాజు. తెల్లవారు లేచి తమరు నా ముఖం చూశారు. తమరి గడ్డం ఘాటయింది, గుర్రం చచ్చింది, పడవ మునిగింది. మరి తెల్లవారుజామున లేచి నేను మీ ముఖమే చూశాను. నా సంగతి చూడండి, నా ప్రాణాలే పోతున్నాయి అన్నాడు చాకలివాడు. రాజుగారికి పది మందిలోనూ చచ్చే అవమానం అయింది. అయినా చాకలివాడిని శిక్ష రద్దు చేసేశాడు. అది మొదలు రాజు తొందరపడి ఏ పని చేసేవాడు కాదు.